అందరూ బాగున్నారా? ఇక ఇప్పుడు మేము పప్పులు వండుకోవడానికి ఎక్కడికి వెళ్తున్నాం మనం చెప్పండి? తోటలోకి వెళ్తున్నామండి పప్పులు వండుతానికి. sankranthi పప్పులు వండుతానికి వెరైటీకి ఈసారి మరి కొత్తగా ట్రై చేస్తున్నామండి. వెళ్తున్నాం చూడండి.
మేము ఈరోజు sankranthi వచ్చేస్తుంది కదండి, పిండి వంటలు చేసుకోవాలి కదా. మరి మనకు sankranthi అంటే ముఖ్యంగా ఉండే పిండి వంటలే, రకరకాల పిండి వంటలు చేసుకుంటారు కదా. ఇప్పుడు అందులో భాగంగానే మేము వంటలు చేద్దామని ఇక్కడ తోటలోకి వచ్చామండి.
అబకలో ఇవన్నీ పట్టుకుని వచ్చామండి.
ప్రశాంతంగా కూర్చొని వండుకుందాము అంతే అని సామాన్లన్నీ తెచ్చుకున్నాము. ఇంట్లో చేయాలంటే పిండి వంటలకి సామాన్లు అది ఎక్కువ పడతాయి, స్టవ్ గట్టు చుట్టూ చిరాకు చిరాకుగా ఉంటది కదండి ఇరుకులో చేసుకోవాలంటే. ఇంకా ఖాళీగా చేసుకుందాం ప్రశాంతంగా అని తోటలోకి వచ్చేసామండి.
అది ఒకటే కదండి, బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. గ్యాస్ చాలా రేట్ ఉంది కదండి. ఈ పిండి వంటలు వండుతానికి చాలా గ్యాస్ ఖర్చు అవుతుందని మేము అనుకున్నామండి. ఇక్కడ బోలు ఎక్కడ పడితే అక్కడ గుట్ల గుట్ల కింద ఉన్నాయండి పొలాలన్నీ. ఆ పొలాలతో ఆడేసుకుని వంట చేరికి శుభ్రంగా వంటలు వండేసుకుందాం, పప్పులు వండేసుకుందాం అని వచ్చామండి. మంచి డిఫరెంట్ ట్రై మేము థింక్ చేసి చేస్తున్నామండి ఇది.
అలా అని కాదులేండి, మాకు దగ్గరలో అందుబాటులో ఉంది ప్లేస్ అయితే, అందుకని మేము ఇంకా సామాన్లన్నీ తీసుకుని వచ్చేసామండి. ఏదో పిక్నిక్ వచ్చినట్టు సరదాగా బాగుంది ప్రస్తుతానికి అయితే వాతావరణం.
ఏమైందిరా?
చెప్పరా ఏంటి
వీళ్ళిద్దరు కోళ్ళ వీడియో చేశారు కదా, అది ఇక్కడ.
ఏండి ఇక్కడ చూసారా, ఇక్కడ పొయ్యి అంటే మామూలుగా ఇంక మెత్తేస్తుంది మా అమ్మ అయితే. అంటే అన్నీ మంచిగా చేయాలని దేవుడికి ఆవు పెడతా మెత్తుతుందండి ఆవిడ. ఇప్పుడు పిండి వంటలు మంచి బేసిక్గా వస్తాయండి ఆవిడ. మా
అంటే ఏంటి పొయ్యి ఆవు పేడ తలిగితే పిండి వంటలు బాగా వస్తాయా?
అంటే ఆవు పేడ శుద్ధి అండి, దానికి శుద్ధి చేస్తే ఇంకా ఎటువంటి ఎఫెక్ట్లు లేకుండా అంతరాయాలు లేకుండా మంచిగా జరుగుద్ది. ముగ్గు కూడా వేస్తారండి ఇప్పుడు అలికేరు ముగ్గు వేసి అప్పుడు అందంగా స్టార్ట్ చేస్తారు. అన్నీ ఫార్మాలిటీగా చేస్తారండి మా వాళ్ళు. ముగ్గు మామూలు ముగ్గు కన్నా పొయ్యి మీద ముగ్గు అందంగా కనపడుతుందండి. sankranthi ముగ్గులు అండి ఇవి. మా యొక్క ప్రాక్టీస్ అయింది బాగా, పొయ్యి మీద ఎట్టింది ఫస్ట్ ఫస్ట్. పిండి వంటలు ఏముంది కానీ ముందు ఈ ముగ్గులు వేయడము అలుగుతాలు అయితే చాలా బాగా చేస్తున్నారండి మా ఊళ్ళో. sankranthi సంబరం ముచ్చట్లు అన్నీ ఇక్కడే కనపడిపోతున్నాయండి మనకు. చేస్తారు చేస్తారు, ఇప్పుడు చూడండి స్టార్ట్ చేస్తారు. అంగు ఎట్టిందమ్మా ప్రసాదం కూడా పెడుతుందండి మా అమ్మ.
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
అగ్నిదేవుడికి ఏకంగా హోమం కూడా చేసేలా ఉన్నారండి ఇలా. అమ్మా అయిందా మరి? త్వరగా అయితే మొదలెడదాం మరి. జనాలందరూ వ్యూవర్స్ వెయిట్ చేస్తున్నారు, ఏం వండుతారు బాబు వీళ్ళు చూద్దాం, అసలు పొయ్యిలో ఏమి పెట్టి వండుతారు అని. పొయ్యిలో ఏమి పెట్టండి మీరు? జగన్మోహిని సినిమాలో కాళ్ళు ఎట్టినట్టు కాదండి బాబా, పొలాలు ఎట్టి వండుతామండి. అసలు ఇక్కడే పొలాలు ఏరుకుని ఇక్కడే పొయ్యి పెట్టుకుని వండుకుని తినడం అంటే మామూలు విషయం కానీ పప్పలో సంక్రాంతికి ఇంత డిఫరెంట్గా ఎవరు ఆలోచించి ఉండరు. మేమే ఎలా చేద్దామా కొంచెం కొత్తగా ట్రై చేద్దామని చేసామండి. అగో మా అమ్మ అప్పుడే చూసారా గుట్టడు ఏ మోపుడు పొలాలు ఏరేసింది అప్పుడే. అబ్బా మా అమ్మ అనుకుంటుందండి ఈ పొలాలు కట్టి ఎక్కడన్నా ఇల్లు కట్టుకుని ఇక్కడే పొలాలతో వండుకు తినేద్దాం అనిపిస్తుందంట మా అమ్మకి మనసులోను.
మీకు ఈ అట్మాస్ఫియర్ అంతా చూస్తుంటే కార్తీక మాసంలో మనం పిక్నిక్ పెట్టుకున్నప్పుడు వెళ్తాం చూసారా, ఆ విధంగా అనిపిస్తుంది చూసారా. ఇక్కడ ఇదంతా మీ సెటప్ అంతా అలా చేసాం. ఇక్కడ ఇది అట్మాస్ఫియర్ మాకు బాగా నచ్చిందండి. ఎప్పుడైనా ఇంకెలా వచ్చి మేము అప్పుడప్పుడు కూడా మా చుట్టాలు ఎవరినన్నా పిలుచుకుని ఇక్కడ పిండి వంటలు అలాంటివి ఏమన్నా మంచి చికెన్ మటన్ అలాంటివి అన్ని పెట్టుకుని చేసుకుందాం అనిపిస్తుందండి. మంచి థ్రిల్లింగ్గా ఉంది. పండగ పప్పలు ఏమి వండుతున్నావమ్మా?
బూందీని జంతికలు వండుతున్నానమ్మా.
సరే అమ్మా, జాగ్రత్తగా ఉండమ్మా. మా బావగారు సేద తీరుతున్నాడు ఈయన.
కాదు, ఇంత హడావుడి చేసి పప్పులు అంటే నేను అరిసెలు లాంటి ఏమన్నా పెద్ద పెద్ద వంటకాలు చేస్తున్నారు అనుకున్నా. జంతికలు అంటే ఎందుకు ఉండేది వీళ్ళు.
కారం డబ్బా, కారం వెయ్యి, కారం
అవునులేండి, ఈ రోజు వండుతారంట, రేపు వండుతారంటే అండి. అరిసైనా బాగుంది కానీ అయ్యో చూసారా మా బావగారు ఎంత ఆనందపడుతూ ఉన్నాడు ఇక్కడ.
ఇదిగోనా,
హైదరాబాద్ నుంచి మెయిన్లీ వచ్చేయడానికి కారణం ఏంటనుకుంటున్నారండి బాబా, ఈ పల్లె వాతావరణం నచ్చే ఆయనకి. అలా డబ్బులు ఏం కాదు, ఎప్పుడైనా సంపాదించాం, డబ్బులు కాదురా బాబా, మనసు ప్రశాంతత సంపాదించుకోవడానికి ఇక్కడికి వచ్చేసారండి వాళ్ళు.
ఇదిగోనండి
ఇక్కడికి వచ్చాక బాగుందంటండి, ఆయన హెల్త్ బాగుంది అంటున్నాడు, అన్ని బాగున్నాయి, ఇక్కడే ఉంటాం మేము అంటున్నాడు ఆయన.
ఇలాగా
మళ్ళీ ఈయనకి స్పెషల్గా ఈ తోటలో ఉన్న ఏరియా దొరికిందండి ఈయనకి.
అదా ఏమో ఏంటో కొట్టనట్టు.
ఇంచక్కన పచ్చని పొలాల మధ్య ఉన్నాడు ఈయన. పొద్దున్నే వాకింగ్కి వెళ్తున్నామండి, ఇంకో ఇలాంటి పొలాలన్నీ తిరుగుతున్నాము. బాగుందండి. మా లైఫ్ స్టైల్ అయితే మారిందండి, చాలా డిఫరెంట్గా ఉన్నాం.
ఇదిగోనమ్మా వరిపిండి, ఇది బియ్యంతో ఆడిచ్చింది, మినపగుళ్ళు వేపి కలిపిన బియ్యం పిండి, వాము అమ్మ, ఇది వాము,
జంతువులకు సంబంధించిన మెటీరియల్ అమ్మది.
సాల్టు, కారం.
పొలాలు ఉన్నాయి కదని వచ్చారు కానీ అగ్గిపుల్ల కాదు, ఈ పొలాలు ఉన్నాయని వచ్చారు.
ఇప్పుడు వెలిగించాం కదా ఇందాక, అదిగో
ఎందుకు అగ్గిపుల్లలు ఉన్నాయా? అవి స్టార్ట్ చేశారు, షురూ చేసిండ్రు మా ఊళ్ళు వంటలు. అబ్బా బాగా బాగా తెగమండేస్తున్నాయండి, ఎండిపోయి ఉన్నాయేమో పొలాలన్నీ. అబ్బా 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 మంట వెలిగించగానే వచ్చేసింది మంట.
ఇదే నాకు మైక్ ఎట్టు.
అవుతుందండి మంట, గ్యాస్ మంట కన్నా బాగా మండుతుందండి మంట. ఈ రేంజ్లో ఉంటే ఇంక వంటలన్నీ ఇక్కడ చేసుకొచ్చాను, బోలు వంటలు వండేసుకొచ్చా. ఇక్కడక్కడే దగ్గరగానే ఉన్నాయి పొలాలు, ఇబ్బంది లేదు. మా చిన్నప్పుడైతే ఆ పొలాలన్నీ ఏరుకుని వచ్చి ఒక గుట్ట ఎట్టి ఈ ఆతన పడుగులు మండి. ఇప్పుడు ఏంటంటే జనాలు ఇబ్బంది లేదు, ఎవరు ఏరుకుంటలేదు కదా పొలాలు, ఎక్కడ పడితే అక్కడ గుట్టలుగా ఉన్నాయి. ఇంచక ఇక్కడ దొరికేస్తున్నాయి మాకు పొలాలన్నీ. వంట సరికి అది దొరికింది బొల్లు, పని అయిపోయింది. అబ్బా బాబా భలే మండుతుందండి పొయ్యా. ఈ చెట్టు దొంగల మధ్య ఎందుకు పెట్టామో అనుకుంటున్నారేమో, ఖాళీగా పెట్టుకొచ్చేది అనుకుంటారేమో, గాలి లేకుండా అడ్డు ఉంటుందని మా వాళ్ళు తెలివితేటలుగా పెట్టారండి. అలాగా చూసారా, భలే సెటప్ కూడా భలే ఉంది చూసారా, రాజమౌళి చెట్టులో ఉందండి. ఈ కొబ్బరి తోటని చూపిస్తాను చూడండి, అసలు ఎంత చక్కగా ఉందో చూడండి ఈ కొబ్బరి తోట, చాలా బాగుందండి. లొకేషన్ అయితే సూపర్, ఫోటో షూట్లు కూడా భలే ఉంటుందండి ఇక్కడ.
పిండి కలపాలి,
వేడి నీళ్ళు వేసి ఇప్పుడు పిండి అయితే కలుపుతున్నారండి. పిండి రంగు కలాబిలా కలుపుతున్నారు.
గుల్లగా వస్తాయి అన్నమాట వేడి నీళ్ళు వేయడం వల్ల.
గుల్లగా వస్తాయంటండి. కరకర మరి మీ క్రిస్పీగా ఉంటాయండి, కరకరలాడుతూ ఉంటాయి జంతికలు. కరు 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 అంటే సౌండ్లు కూడా వస్తాయండి. బాగుంటాయండి జంతికలు. మా అమ్మ బాగుంటుందండి జంతికలు. అగ్నిదేవుడు బాగా మండుతున్నాడని భలేగా రెడీ చేయండి రెడీ చేయండి వంటని. ఆయన మీ వంటలన్నీ నేను ముగించేస్తాను, మంచిగా మీకు లైన్ చేస్తానని చెప్పి ఆయన బాగానే మండుతున్నాడు. మా ఊళ్ళో తాయితీగా ఉన్నారు కానీ అగ్నిదేవుడు అయితే స్పీడ్గానే ఉన్నాడండి. ఇక్కడ మా బావగారేమో ఎలా వండుతారని ఆయన ఇంట్రెస్ట్గా చూస్తున్నాడు. ఈ మా అక్క చూడండి, జగన్మోహిన్లో కాళ్ళు ఎట్టి అది పోయిలో అలా ఉండేస్తుంది దెయ్యం కూర్చున్నట్టు. అందుకే మొన్న మా బావగారు అన్నాడు, అది నిజమే ప్రసాద్, మీ అక్క కాళ్ళు ఏంటి దెయ్యానికి వెనక్కుండా అన్నది కరెక్టే అండి. ఆయన కాళ్ళు అలాగే చెప్పుకుందా. జగన్మోహిని పామాయిల్ ఈ ఆయిల్ మంచిదంటే వంటలకి.
ఇదిగోండి గింజలే గిన్నెలతో కలిపేసేయాలి. కొంచెం తీసి ఇవ్వాలి.
వావ్, కరకరలాడే జంతికి రెడీ అవుతుంది. రా మెటీరియల్ పిండిని అలా ఫిల్ చేసుకోవాలి. అదిగో అలా నొక్కాలంటండి, టెస్ట్ చేసుకోవాలంటండి పిండి అంటే.
అయిపోతుంది.
ఓకే అండి, భలే సుడుతుందండి మా అక్క ముద్దలో, పిండి ముద్దలు చుట్టింది.
తర్వాత
చిన్నప్పుడు మా అక్కకు బాగా పేడ ముద్దలు చేయడం అలవాటు అండి. పేడ ముద్దలు పెద్ద పెద్ద చుట్టేసింది భలేగాను. వచ్చింది జంతికి, రెడీ అయిపోయింది వేడి వేడి జంతికి. ఏది అటు తిప్పుతుంది ఇటు తిప్పుతుంది అంటే ఇంకా ఉందండి దాని పని. గుల్ల గుల్లగా బలి వచ్చిందండి జంతికలు.
ఇంకమ్మా
అబ్బా చాలా బాగుందండి జంతికి అయితేనే.
చూడు
మనకు అర్థమవుతుందండి ఎంత బాగున్నాయో. అది మా బావగారు అయితే చూడండి, చంటి పిల్లలు స్ట్రా వేసుకుని తాగినట్టు తాగేస్తున్నాడు అందులో వేసుకుని.
ఇంకా
బా చిన్నపిల్లడు అయిపోయాడు బాబా ఆయన.
లెటరా కరకరలు ఆడుతున్నాయండి, బాగున్నాయి.
ఖాళీ అయిపోయేలా ఉన్నాయండి జంతికలు అయితేనా.
ఖాళీ కేరళ అట్టుకుని
ఈ పక్కన వేయరు, ఆ పక్కన ఇచ్చారు, అవి ఖాళీ అయిపోయిందని ప్లేట్ ఇచ్చారు వాళ్ళు మొత్తం మీద. పోన్లేండి, ఏదైనా తింటమే కదండి కావాలా. అట్టాకులు అవి వెంటనే పట్టుకురమ్మనగానే కోసుకొచ్చేస్తున్నారు.
నాకు ఇందు మీద కప్పుతా కావాలమ్మా, ఏగలో లేస్తున్నాయి పిండి మీదే.
పచ్చడి ఆకులు అందులో జంతికేస్తుంటే ఎంత బాగా ఉంటుందో చూసారా. పల్లె వాతావరణం, పల్లె రుచులు, పల్లె వంటలు అన్నీ ఇందులో కనపడుతున్నాయండి. పిండి వంటలు, పల్లె వంటలు, వేడి వేడి జంతికలు రెడీ చేస్తున్నాం. రెడీ రెడీ. తర్వాత బూందీ చేస్తారా? బూందీ దీని తర్వాత బూందీ అంటే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే జంతికలు అయింది.
ఏరుమళ్ళీ ఎక్కడ కప్పారు?
ఈ టైంలో మా అమ్మ బాగా ఫ్రస్ట్రేటెడ్ అయింది అనుకోండి, ఆ బొక్కతో నూనె ఆ జంతికలు తిప్పుతూ తిప్పుతూనే మొఖం మీదకి ఇసిరేద్దండి. ఆవిడతో కొంచెం రిస్క్ కింద ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి మనం.
అవి ఏ చేస్తున్నారు రెడీగా ఉందండి. ఏమన్నా అంటే అయిపోయింది నా పని. చాలా ఆనందంగా ఇష్టంగా తింటున్నారండి, చాలా ఇష్టంగా. ఆయన ఇంకా పొట్టనండా కొంచెం లాగాడు, ఆయన ఇంకా ఎక్కువ అయిపోయి ఇంకా తినలేను అంటున్నాడు. కప్పను మింగిన పాములే పడుకున్నాడండి ఆయన. జంతికలు బాగున్నాయంటండి, బాగా టేస్టీగా ఉన్నాయి. ఇంకో పాపం వీళ్ళు ఇంకా ఇలా వంటలు వండుతూనే ఉన్నారు వీళ్ళు. బా కరకరలాడే జంతికలు అవి వచ్చినాయండి. ఎర్రసేమలు అంటండి, వాళ్ళు పండెట్టుకు పీకేస్తున్నాయంట. జంతువు మొక్క డైర్లోకి వెళ్ళినట్టుంది. ఆ డైర్లో జంతికి తిందామని వెళ్తే ఆడు ఏదో ఆడి పండు తినేస్తుంది మనకు భయపడుతున్నాడు మా వాడు. తిందలేరా. ఈ వంటల ప్రోగ్రామ్ మధ్యలోనే ఇలా చిన్న పజిల్ చెప్దాం అనుకుంటున్నాను మా వాళ్ళకి. రే సాకేత్, నీకు పజిల్ చెప్తాను, చెప్తావా?
చెప్తా చెప్తా.
ఒక 6 సీమలో నడుచుకుంటూ అలా వెళ్తున్నాయి, కొండ ఎక్కుతున్నాయి. ఏ 6 సీమల్లో ఒక సీమ చెప్పులు వేసుకోకుండా వెళ్ళింది, ఎందుకు చెప్పు?
అన్ని చెప్పులు వేసుకున్నా ఒకటేమో షూ వేసుకున్నా, అన్ని చెప్పులు వేసుకున్నా ఒకటేమో షూ వేసుకున్నా.
కాదు, అది కూడా కరెక్టే కదా సార్. అవును, కానీ ఇంకా అది కాకుండా ఇంకొక సిల్లీ కాకుండా చెప్పు.
అయ్యప్ప మాల వేసుకుంది.
అయ్యప్ప మాల వేసుకుంది.
వావ్ చెప్పేసి రా అని చెప్పాడు, మీరు చెప్పాలి.
చెప్తా.
మాలేసుకుంది అది.
ఒక కొంగ పైనుంచి వెళ్తుంది, గుడ్డుకి ఎందుకు కింద పడలేదు?
గుడ్డి కింద వెళ్ళదా?
అది గుడ్డు పెట్టింది, అది కిందకి వెళ్ళలేదు ఎందుకు?
ఏమో చెప్పు నువ్వే.
డైవర్ వేసుకుంది, డైవర్ వేసుకుంది.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
అబ్బా డైపర్ వేసుకుంటే పడదే నిజమేరా? కాకు నువ్వు వేసేయండి డైపర్ పంకే
అవును.
వేసినట్టు కరకరలు ఆడిచ్చేస్తున్నారండి ఇలా జంతికలు. ఏమిటి కేరళ ఏముండి వీళ్ళు? ఇగో వీళ్ళ నోట్లోనే ఉన్నాయి, అందరి నోట్లోనూ.
ఇప్పుడు బూందీకి కలుపుతున్నామండి. ఒక గిన్నెమో బియ్యం పిండి తీసుకోవాలి, ఒక అరగిన్నె శనగపిండి వేసుకోవాలి.
లాలీపాప్ ఒక ప్యాకెట్లో ఏదో
నేను గిన్నె కంటే ఎక్కువ తీసుకున్నాను, అందుకే కొంచెం శనగపిండి కూడా ఎక్కువ పడింది.
డి ఫస్ట్ డి
ఇప్పుడు ఇందులో వేసేసి సరిపడా ఉప్పు వేసుకోవాలి, కొంచెం కారం వేసుకోవాలి,
ఓ ప్యాకెట్లో డి
తీసుకోవాలండి.
కొంచెం ఇలా మిక్స్ చేసుకోవాలి దీన్ని అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకుని వాటర్ పోసి పిండిని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలన్నమాట. ఇలా జారాలి పిండి.
ఓకే, బూందీ బూందీ వేస్తున్నారండి. బూందీ అబకెట్టి దురదత్త గోక్కున్నట్టు గోక్కుంటాయండి మనకి బూందీ వస్తుందండి. అది చూడండి ఎలా గోకుతుంది మా అక్క. ఆ పక్కకి బాగా దురదొస్తుంది. అబ్బా బూందీ భలే ఉందండి, చిట్టు ముత్యాలకు వస్తుందా చూడండి అంగు. అరడి అమ్మ భలే ఉందండి బూందీయా. మా అక్క బాగా గోకి ఏళ్ళన్నీ అరిగిపోలే ఉన్నాండి ఇవాళ.
జంతికలు అయితే ప్యాక్ చేస్తున్నారు చూడండి. వండేసారు సరిపోతాయి. ఇంకా మా తినడానికి ఎక్కువ అయిపోయింది, మేము తినగా మిగిలిన ఇంకా అందులో సర్దుతున్నామండి. ఆ ఒకతోటి అలా గిరగిరా తిప్పాలండి, గిరా గిరా తిప్పాలండి.
చెప్పులేయరా.
అలా ఎట్టి కదిపితే ఇప్పుడు పొయ్యి అడిపోద్దమ్మా.
బూందీ కొంచెం రోస్ట్ అవ్వాలండి, తెల్ల తెల్లగా ఉంది. కారం అవి కూడా మిక్స్ చేస్తారంటండి, పసుపు కారం తర్వాత అవన్నీ మిక్స్ చేసి అందులో బిస్కెట్స్ ఇవన్నీ వేసుకొచ్చండి. కరివేపాకు మీకు తెలియదేం కాదు, పప్పులన్నీ వేస్తే మరి ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇది రా బూందీ అనమాట. చూస్తుంటేనే మంచి తినాలనిపిస్తుందండి. వండిన బూందీ ఎలా ఉందో టేస్ట్ చేయమని ఆయన చేతిలో వేసి చూడమందండి.
వేడి వేడి.
ఆయన మా అత్తగారు అయ్య బాబు ఇప్పుడు చూస్తే నేను చెప్తేనే కానీ ఒప్పుకునే లేదని ఆయన చేతిలో తీసుకోగానే చేయి కాలిపోయిందండి పాపం ఆయనకా.
అమ్మ చేతనండి.
కాలిపోతారండి.
ఏయ్
యాందిరయ్యా యాం చేస్తున్నా?
కరుణ కరుణాడేస్తున్నారండి ఈయన.
బానే
బాగానే ఏంటండి, బాగానే ఉన్నాయంటే బాగున్నట్టే. ఇదిగోండి మా అమ్మ చూపించమంటుంది, ఇక్కడ బూందీ రెడీ అయిపోయిందని చూపించమంది. ఇంకో మీకోసం చూపిస్తున్నాం చూడండి, రెడీగా ఉంది. ఇక వీళ్ళిద్దరిని చూస్తుంటే చక్కగా భలే ఉన్నారండి. విష్ణుమూర్తిని లక్ష్మీదేవిలో కూర్చున్నారండి ఇద్దరు. ఆయన చూడు అబ్బాయి భలే పూజ కూడా ఎట్టేయడండి ఏకంగా మా అక్క దగ్గరికి రాగానేనా. అవలేదండి, ఆయన ఇందాక చేత తీరుతున్నాడు భలే కానీ బద్ధకంగానే. శాసపని పైన ఊహాలోకంలో ఉన్నప్పుడు తేలుతుంది, శాసపని అక్కడే ఉంటుంది. ఆయన దంపతులు అన్యోన్యంగా ఉంటారండి వీళ్ళు. లచ్చిందేమని పాప మా అక్క. మా అమ్మ ఇంటికాడ బయలుదేరేటప్పుడు వినాయకుడికి ఏముందని పెట్టుకుందో తెలుసండి. వినాయకుడా మేము ఇవాళ పప్పలు వండుకోవడానికి వెళ్తున్నాము, పప్పలు బాగా రావాలి దేవుడు అని మొక్కుందండి. అలా వెరైటీ అనిపించింది నాకు నిజంగానే అన్నట్టే. ఇక్కడ వచ్చి అగ్నిదేవుడికి పోయేసి మొత్తం మీద ఈ ప్రసాదం అది పెట్టి ఆ టైప్లోనే చేసిందండి. అందుకే మాకు పప్పలు బాగా వచ్చినాయండి. ఈ టైంలోనే ఇక్కడ మసాజ్ పార్లర్ కూడా రెడీ అయిందండి. అగో చూసారా, ఆ కుర్రగాడు ఎక్కి ఈ మీద తొక్కేస్తున్నాడు వాళ్ళ నాన్న. బాడీ పెయిన్స్ అన్నీ తగ్గిపోతాయండి, రిలీఫ్ అయిపోతుంది ఇప్పుడు. చాలా బాగుంది కదండి ఇక్కడ మసాజ్ కూడా. స్పెషలైజేషన్ అండి. ఇంక ఇక్కడ ఈవిడ వంటలో కంప్లీట్ అయిపోయినాయండి. ఇంకా లాస్ట్ వచ్చేసింది. ఇంకా ఈ వాయితో లాస్ట్ అండి. ఈ తోటకి అధిపతి అనుకుంటే ఈయన చూస్తున్నాడు, ఎవర్రా మీరు, ఏ మీ ఎవర్రా మీరంతా అని చూస్తున్నాడు ఇక్కడ ఎందా ఇంజిని. ఇక ఇక్కడ కూర్చోవడానికి సిట్టింగ్ చూసారు, ఈ దొంగలే మన కొబ్బరి చెట్టు దొంగలే మాకు బాగా కుర్చీలాగా సోఫా సెట్లాగా యూజ్ అయినాయండి. దీని మీద కూర్చున్నాను నేను. ఐకమత్యమే మహాబలం అంటారు కదండి. ఈ సిట్టి సీమలు చూసారండి, సిట్టి సీమలు ఆ చిన్న బూందీ పట్టుకుని ఈడ్చుకెళ్ళిపోతున్నాయండి. నిజంగానే ఐకమత్యమే మహాబలం అనేది సీమలు చూసి నేర్చుకోవచ్చు. ఎంత కష్టపడి చూడండి, వాళ్ళకి స్వార్థం లేకుండా అన్నీ పట్టుకెళ్ళి అటు గూట్లో పట్టుకెళ్ళి అవన్నీ కలగలిపి తింటాయండి. మనిషి కన్నా ఈ సీమలు బెటర్ అనిపించుకుంటున్నాయండి. చూడండి ఎంత బాగా లాక్కెళ్తున్నాయి దాన్ని. అది ఎంత పెద్దదైనా సరే చూసారా ఆ యూనిటీ వల్ల లాక్కుపోతున్నాయి. ఇందులో గొప్ప నీతి ఉందండి అసలు, సీమనీతి అండి ఇది. మీద ఈ రోజు పిండి వంటలు అయితే కంప్లీట్ అయిపోయినాయండి. ఇగో ఇంటికి ఇళ్ళకి బయలుదేరాము ఇప్పుడు. చాలా కష్టపడి అయితే చేశారు మా వాళ్ళు, చాలా ఆనందంగా ఉంది ఈ తోటలో పెట్టుకోవడం వల్ల. ఒకరి మీద ఒకరు ఇసుబి విరామం లేకుండా కష్టపడి బాగా చేశారండి. అది ఇంటికాడ పెట్టుకుంటే కుయ్యో మొర్రో అని దెబ్బలాడేసుకుంటా చేద్దరేమో.
వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe our channel.
గుంట గుంట నొక్కండి, గుంటనే గంట సింబల్ నొక్కేయండి బాబా. టింగ్ టింగ్ అంటది కదా, గంట నొక్కండి.